ఆక్వా వర్సిటీ విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం లక్ష్మణేశ్వరం ఆక్వా వర్సిటీ విద్యార్థులతో ఆయన సమావేశమయ్యారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణ పనులు నత్తనడకన సాగాయన్నారు. ప్రస్తుత బడ్జెట్లో ఆక్వా వర్సిటీ అభివృద్ధికి నిధులు కేటాయించినట్లు వెల్లడించారు. వచ్చే విద్యా సంవత్సరం నాటికి అన్ని వసతులతో పూర్తి స్థాయిలో ఆక్వా వర్సిటీని అందుబాటులోకి తీసుకువస్తామని బొమ్మిడి నాయకర్ స్పష్టం చేశారు.
ఇక్కడికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా కూడా మన నరసాపురం తరపున ప్రతి స్టూడెంట్స్కి కూడా మేము అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి రెండో సంవత్సరం వచ్చినటువంటి స్టూడెంట్స్ కూడా మరి వాళ్ళు కూడా మరి రైతు భరోసా కేంద్రంలో కూడా వీళ్ళందరూ కూడా ఉండడం జరిగింది. వాళ్ళకి అకామిడేషన్ కానీ భోజనాలు కానీ అన్ని కూడా ఇక్కడే మరి లక్ష్మీనరసింహ గ్రామంలోనే ఈ ఒక్క సంవత్సరం వరకు వీళ్ళందరినీ ఇక్కడ ఏర్పాటు చేసి రాబోయే నెక్స్ట్ ఇయర్ నుంచి పూర్తిగా కూడా మొత్తం ఈ యూనివర్సిటీకి సంబంధించిన మొత్తం ఆఫీస్ని కూడా పూర్తిగా కూడా మనం లిఖితపూడి అక్కడ తీసు తీసుకెళ్లే విధంగా కూడా మేము తెలియజేస్తున్నాం.